హాయ్ అన్న.
Hanuman trailer వచ్చింది కదా, ఎలా అనిపించింది?
అవునా?
మీ ఒపీనియన్ అది?
అంటే మనకి ఇంతకుముందు టీజర్ వదిలినప్పుడు కూడా మనం మెయిన్ది మాట్లాడుకుంది అంటే కొద్దిగా కంపేర్ వేరే మూవీకి చేసినారు, అది పక్క ఏదో విజువల్స్ పరంగా అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఆ కొండలు కానీ ఆంజనేయుని విగ్రహం కానీ అవనేది చాలా బాగా అనిపించింది. ఇంకా ఏంటంటే స్టోరీ అంటే సూపర్ హీరోస్కి డ్రెస్ కోడ్ ఉంటేనే వాళ్ళకి పవర్స్ వస్తాయి కదా, దీంట్లో ఆ డ్రెస్ కోడ్తో కాకుండా నార్మల్ న్యాచురల్గా పవర్స్ రావాలని హీరో కాటికి అయితే పోయి అంటే దొంగలించాలని చూస్తాడు. మళ్ళీ అది ఎలా అవుతుంది స్టోరీ అయితే పక్క పెట్టేద్దాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అంత హెవీగా అయితే అనిపించలేదు, ఒక సైకో దానిలాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఫైట్స్ వరలక్ష్మి శరత్ గారు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే తన సిస్టర్ క్యారెక్టర్ చేస్తుందని మామూలు విలన్ రోల్ ఉండేది అనుకుని ఆ ఫైట్స్ కూడా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆ హెలికాప్టర్కి ఆ షాట్ ఆడ కూడా డీటెయిలింగ్గా విజువల్ అనేది బాగుంది. ఆ ఇగ్గడం కానీ చాలా అవి కొన్ని బాగుండేవి. మనం మళ్ళా మహేష్ బాబు కోటి ఇస్తాడా పోటీ ఇయ్యడా అనేది థియేటర్కి వెళ్ళి చూడాలా.
అంటే విలన్ లుక్ ఎలా అనిపించింది?
విలన్ లుక్ బాగుంది అనిపించింది. వెన్నెల కిషోర్ది అయితే అంత ఇంప్రెస్ అయితే లేదు, బాగా నచ్చలే కొద్దిగా వెన్నెల కిషోర్ది అయితే. విలన్ది అయితే ఇంకా నార్మల్ అంత హెవీ కాకుండా ఆయన చూసినాం కదా ఏదో మూవీలో ఉన్నాడు అట్లా అనిపించింది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొద్దిగా డీసెంట్, అంత బాలే. ఇంకా విజువల్సే బాగుండే అన్న.
గ్రాఫిక్స్ అయితే బాగున్నాయి.
ఇంకోటి గ్రాఫిక్స్ బాగుండే. మళ్ళీ లాస్ట్లో అవి నీళ్ళు ఎడారులు మేఘాలు హిమాలయ కాటికి తీసుకొస్తారు, ఆ సీన్స్ కూడా బాగుండే. మెయిన్ అయితే కొండ విజువల్ వండర్స్ అయితే బాగుండే అన్న.
అంటే vfx కోసం చూడొచ్చు అంటారు మూవీ.
ఇంక మిగతా vfx గురించి అదే మొత్తం పెడితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఆ vfx అలాగే ఉంటే మాత్రము, మళ్ళీ అలా లేకుంటే మాత్రం కొద్దిగా డల్లే ఉండొచ్చు.
దీని ముందు డైరెక్టర్ జాంబిరెడ్డి కొట్టాడు కదా హిట్, సో ఇది హిట్ అవుతుంది అంటావా?
యా మళ్ళా ధ్రువ సర్జాకి మళ్ళా సేమ్ హీరో ధ్రువ సర్జాకి మళ్ళీ రెండో హిట్ పడుతుందో పడదో అంటే కొద్దిగా అయితే అయిపోండే.
అదే సేమ్ హీరో రిపీట్ కదా. ఆ, ఆ.
మళ్ళీ విజువల్స్ వండర్స్ ప్రకారంగా అయితే ఉంది. కొద్దిగా స్టోరీ పరంగా అంటే నాకు కొద్దిగా చూస్తే నితిన్ మూవీ ఒకటి అంజనేయుంది అని వస్తుంది చూడు, Shri Anjaneyam
Anjaneyam.
ఉమ్.
Same కొద్దిగా అట్లా సిమిలారిటీ కనబడుతుంది. అలాగానే ఉంటే కొద్దిగా కష్టము, వేరేలాగా ఉంటే మాత్రం మంచిగానే అవుతుంది.
హీరో చైల్డ్ ఆర్టిస్ట్ కదా, ఇప్పుడు కూడా చైల్డ్ గానే అనిపిస్తున్నాడు నీకు, హీరోలా అనిపిస్తున్నాడా?
అంటే కొద్దిగా ఇంకా యంగ్ లుక్ చాలా అడల్ట్ ఏజ్కి అయితే రాలేదు, ఇంకా చిన్నపిల్ల లెక్కనే కనబడుతుంది, యంగ్లో అయితే ఉన్నాడు.
Okay, thank you bro.
Okay, thank you.